ఓం నమో భగవతే వాసుదేవాయ. ఆత్మబంధువులందరికీ నమస్కారం. రెండు వందల ముప్పై నాలుగవ నామం అనిలః. అనిలః అంటే ప్రాణుల లోపల, మరి ప్రకృతి లోపల అంతటా ప్రసరించేటువంటి వాయువుకి అనిలమని పేరు. అదే అదే ఆ పరమాత్మ ఆ వాయువు రూపంలో ప్రసరిస్తూ విహరిస్తూ అంతటా నిండి ఉన్నాడు గనక అనిలుడు అన్నారు. అంటే అనిలుడు అంటే ప్రత్యేక నిలయం అనేది లేనివాడు. అంటే ఒక్క చోట నిలకడగా ఉండదు కదా వాయువు అనేది, అలా ప్రయాణం చేస్తూ ఉంటుంది, అంతటా నిండి ఉంటుంది, అంతటా చైతన్యంతో అలా మరి చే చైతన్యము కదలికే దాని యొక్క లక్షణం, స్థిరంగా ఉండదు కదా. అందుకని ఒక చోట నిలయము అనేది లేనివాడు వాయువు కనుక. మరి ఎప్పటి నుంచి ఉన్నాడు అంటే అనాదిగా ఉంటున్నవాడు. మరి దేన్నన్నా గ్రహిస్తాడా అంటే దేనిని గ్రహించడు. మరి ఆధారం దేనికి అంటే జగత్తుకే ఆధారం, ప్రాణులకే, ప్రతి జీవికి కూడా ఆధారభూతమైనటువంటి వాడు వాయువు. మరి ఆధారం ఎలా అంటే వాయువు జీవునిలో ఆధారంగా ఎలా ఉంది అంటే శ్వాస రూపంలో ఉంది. అటువంటి శ్వాస రూపంలో జీవులకు ప్రాణాధారంగా ఉన్నటువంటి ఆ వాయువుని అనిలము అంటారు. ఆ ఆ వాయువు రూపంలో ఉన్నటువంటి స్వామిని అనిలుడు అన్నారని శంకర్ల వారు చెప్పారు. ఇప్పుడు ఎక్కడున్నాడు? ప్రకృతిలో అంతటా నిండి ఉన్నాడు, జీవుల లోపల ఉన్నాడు, అంతటా జగత్తంతా నిండి ఎలా ఉన్నాడు అంటే ప్రసరిస్తూ, ప్రయాణం చేస్తూ, చైతన్యంతో అంతటా నిండి ఉన్నాడు. మరి ఎప్పటివాడు? ఇప్పటివాడా అంటే అనాదిగా ఉన్నటువంటి వాడే. మరి దేన్ని గ్రహిస్తాడు అంటే ఆయన దేనిని స్వీకరించడు. అందరికీ ప్రాణాధారంగా ప్రాణ జీవాధారాన్ని ఇచ్చేటువంటి వాడే కానీ ఆయన దేన్ని కూడా స్వీకరించడు. అట్లా ఆధారభూతంగా జీవులందరికీ ఆధారభూతంగా ఉన్నటువంటి స్వామిని అనిలహ అన్నారని, అనిలుడు అన్నారని శంకరుల వారు చెప్పారు. మరి జీవకోటిని జీవింపజేసేవాడు అనిలుడని పరాశరుల తలంపు. మరి ఆ ఆ వాయువు వల్లే, ఆ శ్వాస వల్లే, ఆ ప్రాణాధారం వల్లే, ఆ చైతన్యం వల్లే జీవుడు ఉనికి ఉంటుంది. జీవుణ్ణి మరి జీవించి ఉన్నాడు అంటే ఆ శ్వాస ఉన్నంత వరకే జీవించి ఉన్నట్లు. అందుకని జీవులందరినీ కూడా తన యొక్క చైతన్యం చేత జీవింపజేసేటువంటి వాడు గనక అనిలుడు అన్నారని పరాశరుల వారి భావన. సత్యసంధుల వారు కూడా ఈ అర్థాన్ని అంగీకరించారు. కనుక తపోధనులందరూ కూడా స్వామిని ఓం అనిలాయ నమః అని కీర్తిస్తూ ఉన్నారు. ఇప్పుడు అనిలుడు అంటే అనిలము అంటే వాయువు, వాయువు రూపములో ఉన్న స్వామి, అందుకని ఆయన్ని అనిలుడు, అనిలహ, అనిలుడు అన్నారని చెప్పారు. మరి ఇంకొంచెం అర్థం కూడా తెలుసుకుందాం. ఇంకోటి, సృష్టి ప్రారంభంలో మహా చైతన్యం పరమాత్మ నుండి వ్యక్తమైంది. స్వామి పరమాత్మ చైతన్య స్వరూపుడు కదా, ఆ చైతన్యమే పరమాత్మ నుండి సృష్టి ప్రారంభంలో బయటకు వచ్చింది. దాని నుండి, ఆ చైతన్యము నుండి సృష్టి మొత్తం దిగొచ్చింది. అట్లా అటువంటి మహా చైతన్యమే మొట్టమొదటి కదలిక. మరి మొట్టమొదట వ్యక్తమైనటువంటి చైతన్యము, మొట్టమొదటి కదలిక, దాన్నే వాయువు అన్నారు, దాన్నే అనిలహ అన్నారు. అట్టి వాయువు ఎవరి స్వరూపము అంటే పరమాత్మ స్వరూపం. ఆ వాయువు తానే కనుక నారాయణుడు అనిలుడు అన్నారు. ఈ గాలి అనేది ప్రకృతికి మరి ఆధారము. జీవులకొక్కరికే కాదు, ఈ గాలి అనేది ఎక్కడ లేకపోతే అక్కడ జీవనం స్తంభించిపోతుంది. అందుకని ఆ గాలి అంతటా ఎక్కడ ఉంటుంది అంటే జగత్తంతా నిండి ఉంటుంది. ఎక్కడ లేకపోతే అక్కడ ఊపిరి అందదు, జనాలు జీవితాలు ఎక్కడ కూడా చైతన్యం అనేది ఉండదు, అక్కడ స్తంభించిపోతుంది. అటువంటి వాయువు మొదటిగా చైతన్య ప్ర భగవంతునిలో నుండి వచ్చిన చైతన్యమే వాయువు అని చెప్తున్నారు. ఆ వాయువు అనేటువంటి చైతన్యంగా వ్యక్తమయ్యి ఆ ఆ చైతన్యము నుండి తతిమా సృష్టి అంతా దిగి వచ్చింది అని చెప్పారు. అటువంటి అనిలహ అయినటువంటి స్వామి మరి మనలో శ్వాస రూపంలో ఉండి మరి మనకి ఏమి బోధిస్తున్నాడు జీవులకి అంటే, నేనే ఆత్మస్వరూపాన్ని అని చెప్తున్నాడు. ఓంకారమే ప్రథమం, ఓంకారమే సృష్టికి మూలం, ఆధారం అని మనకి శ్వాస ద్వారా గొప్ప జ్ఞానాన్ని అందిస్తున్నాడు పరమాత్మ. అది మనలో ఇరవై ఒక్క వెయ్యి ఆరు వందల సార్లు జరుగుతోంది శ్వాస. దానిని గమనిస్తే తెలుస్తుంది, లేకపోతే గమనింపు ఉండదు. దానికి ఆటంకం ఏర్పడినప్పుడు మాత్రమే జీవుడికి మన శ్వాస ఆడటం లేదు అని తెలుస్తుంది. ఆడినంతసేపు ఆడుతున్నది అనేటువంటి స్పృహ కూడా ఉండదు. అందుకే అది జరుగుతున్న శ్వాస షట్చక్రాల్లో ఉన్నటువంటి దేవతలకి అర్పణ జరుగుతూ ఉంటుంది. దాని దాని సమయానుకూలంగా అవి మరి ఎవరికి ఎంత సమర్పణ చేయాలో అలా సమర్పణ జరుగుతూ ఉంటుంది. మనకి తెలిసి చేస్తే అది జపమవుతుంది, తెలియకుండా జరిగేది అంతా అజపముగా అయిపోతుంది. అంటే తెలిస్తే జ్ఞానము, తెలియకపోతే అజ్ఞానము. ఆ అజ్ఞానములో చీకట్లో ఏముందో ఎలా తెలుస్తుంది? ఏమీ తెలియదు. అక్కడ ఎంత ఉన్నతమైనది ఉన్నా, ఎంత గొప్పది ఉన్నా, ఎంత పెద్దది ఉన్నా, చిన్నదున్నా ఏది చీకట్లో మనకి కానరాదు. అలాగే అజ్ఞానములో అంత విలువైన చైతన్యం ఈ జీవుడిలో ఉంది. ఆ చైతన్యము ద్వారా, ఆ చైతన్యమే శ్వాస రూపంలో జీవుల్లో భగవంతుడు ఆత్మ ప్రవేశించి చైతన్యాన్ని కలిగించి జ్ఞానబోధని చేస్తోంది. ఆ జ్ఞానబోధని గ్రహించిన వాడు పరమాత్మకి దగ్గరవుతాడు. ఆ దగ్గరైనటువంటి పరమాత్మ వాళ్ళని దరి చేర్చుకుంటాడు. పరమాత్మకి ప్రీతి పాత్రులు అవుతారు. అందుకని ఆ శ్వాస చెప్పేటువంటి బోధని గమనించాలి, తెలుసుకోవాలి. శ్వాసని ఎన్ని శ్వాసలు మనం గమనిస్తే అన్ని శ్వాసలు జపం జరిగినట్టు. అందుకే ధ్యానంలో ఎంత వయసు అయితే అన్ని నిమిషాలు శ్వాస మీద ధ్యాస పెట్టి ధ్యానం చేయమంటారు కనీసం. అప్పుడు అన్ని నిమిషాలు అన్ని శ్వాసల్ని మనం గమనిస్తే అన్ని శ్వాసలు జపంగా మారతాయి. మరి గమనించని అన్నీ కూడా అజపంగా అయిపోతాయి. జీవితాలు జీవితాలు గడిచిపోతాయి, జన్మలు జన్మలు గడిచిపోతాయి. కానీ తెలుసుకునే స్థితి రావటం కష్టం. ఆ తెలుసుకునే స్థితి రావాలి అంటే జీవుడు దేవుడి వైపు ఒక్క క్షణం తిరిగి ఆ దైవాన్ని వేడుకోవాలి. నాకు ఏమి తెలుసుకోవాలో అది నాకు తెలియజేయి స్వామి అని వేడుకున్నట్లయితే నీలోనే ఉన్నాను, నీలోనే నేను నీకే బోధ తెలియజేస్తున్నాను, దాన్ని తెలుసుకుంటే చాలు, నువ్వు ఉద్ధరింపబడతావు, మోక్షాన్ని కూడా పొందుతావు. ఒక్క శ్వాసతోనే మోక్షాన్ని పొందొచ్చు అని మనకి చెప్తున్నారు. అంటే ఆ శ్వాసలో ఉన్న భావాన్ని తెలుసుకుని ఆ శ్వాసని గమనిస్తూ ఆ భావంతో మరి శ్వాసని జపంగా ధ్యానంగా చేసుకుంటే విషయాలకు దూరం అవుతాడు, మనస్సు మలినం తగ్గి శుద్ధి అవుతుంది, అంతఃశుద్ధి అవుతుంది, బాహ్య శుద్ధి అవుతుంది. అప్పుడు పరమాత్మకి దగ్గర అవుతాడు. అటువంటి మరి బోధని ఆచరణని గురువుగా మనలోనే ఉండి మనకి బోధిస్తున్నటువంటి ఆ పరమాత్మని అనిలహ అయినటువంటి నామిని మనం ధ్యానిస్తూ, స్వామి శ్వాస రూపంలో వాయువు రూపంలో మాలో ఉండి మాకు చేస్తున్నటువంటి బోధని జ్ఞానాన్ని తెలుసుకుని మసలుకునేటువంటి జ్ఞానాన్ని మాకు ప్రసాదించి నీ దరికి చేర్చుకో స్వామి అని వేడుకుంటూ మంగళం పాడదాం. మంగళం కోసలేంద్రాయ మహనీయ గుణాత్మనే సర్వలోక శరణ్యాయ సాధురూపాయ మంగళం. ఓం.